ప్రతి మనిషికి సొంత ఇల్లు ఒక కల. ఆ కలను మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిజం చేసిందని ప్రభుత్వ విప్ కొత్తపేట ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి అన్నారు. ఆత్రేయపురం, ఉచ్చిలి, వసంతవాడ, తాడిపూడి, వెలిచేరు గ్రామాల ఆడపడుచులకు పుట్టింటి కానుక వలె తాంబూలం, పసుపు కుంకుమ, రవికా గాజులతో ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి ఇళ్ల పట్టాలను అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో చిర్ల మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో 17,000కు పైగా ఇళ్ల పట్టాలు అందజేశామని, జగన్మోహన్ రెడ్డి మన రాష్ట్రంలో 37 లక్షలకు పైగా ఇళ్ల పట్టాలను ఇచ్చారని, పాదయాత్రలో జగనన్న మన ఆత్రేయపురం మీదుగా వెళ్ళినప్పుడు ఇళ్ల పట్టాలు ఇస్తామన్న మాటను నేడు నెరవేర్చామని ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఊరింగి త్రిమూర్తులు మేరమ్మ, జడ్పీటీసీ బోనం సాయిబాబా, ఎంపీపీ కుండ అన్నపూర్ణ, ముదునూరు రామరాజు, కనుమూరి శ్రీనివాసరాజు, ఇందుకూరి కృష్ణంరాజు, గాదిరాజు సత్యనారాయణరాజు, సర్పంచ్ వేముల శ్రీనివాస్, పెనుమచ్చ బంగారాజు, పెనుమచ్చ సురేష్ రాజు, రొట్టె దావీదు, ఉరింకల శ్రీనివాసరావు, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ముందు దేవుడి భూములు తీసుకుంటాం. ఏం చేద్దామంటే దేవుడి దగ్గరికి వెళ్ళి ఏం చేస్తాం మనం? దండం పెట్టుకుని మొత్తం కోరికలన్నీ కోరేస్తాం. మొత్తం ఈ ఊళ్ళో సగం నాకు ఇచ్చేయమను, లేకపోతే మొత్తం ఆస్తిపస్తులు నాకే వచ్చేయాలను, తోటికోళ్ళ కంటే నేను ఎక్కువ సేపు కొనుక్కోవాలను, ఇలా రకరకాల కోరికలు కోరేస్తుంటాం దేవుణ్ణి. ఎందుకు నోరు మాట్లాడలే కనుక. అలాగే ప్రసాదం కూడా ఆయన అలాగే తినడం, అది కూడా మనం తినేస్తుంటాం. అలాగే ప్రభుత్వం కూడా మరి ఏదైతే దేవుడైతే మాట్లాడాడు కదా అని చెప్పి దేవుడు మాన్యం భూమిని మరి ప్రభుత్వం తీసుకుని దేవుడికి ఎంతో కొంత 20 లక్షలు 30 లక్షలు ఇచ్చేసి ఎకరానికి ఆ భూమి తీసుకునే కార్యక్రమం చేసేవారు. కానీ కొంతమంది ఉంటారు, మేము పెద్ద ఆయన రాజుగారు, మరి దేవుడి భూమి తీసుకుంటే దేవుడికి గుళ్ళో దీపదేవ నైవేద్యాలు ఎలా పెట్టాం, దేవుడికి కూడా ఖర్చు ఉంది కదా, సంబరం చేయాలి కదా, కాబట్టి దేవుడు భూమి తీసుకోవద్దని చెప్పి పట్టుకెళ్ళి కోర్టులో పడేశాడు. ఎలా ఉంటారా రాజుగారు? మరి కోర్టులో పడేశాడు. కోర్టులో పడితే కోర్టు ఏం చెప్పింది? ప్రభుత్వం దేవాలయం భూములు తీసుకోవడం కుదరదు, మీ కావాల్సిన బయట కొనుక్కోవడం చెప్పింది.
సర్లే, ఇక దేవాలయం భూమిని వదిలిపెట్టేశాం. మళ్ళీ రెండోది బయటకు వచ్చి గ్రామంలో తెలిసిన వాళ్ళు లేకపోతే ఎవరిదైతే భూమి మీ ఇంటి పక్కన మీకు అనుకూలంగా 10 మంది ఇల్లు కట్టుకోవడానికి బాగుండే విధంగా ఏది ఉందో చూసాం. చూసి దాన్ని ఇళ్ల స్థలానికి ఇద్దామని చెప్పి ఎంఆర్ఓ గారికి చెప్పాం. ఎంఆర్ఓ గారు వెంటనే పేపర్లో పిలిచాడు, ఇంకో పలానా భూమి మీద తీసుకుంటామని. వెంటనే మరి రాజు గారు ఊరుకుంటారా, నా భూమి ఎటు రోజు రేటు ఇది ఎంత ఇస్తాను అడిగి, ఎంత ఇస్తాను, గవర్నమెంట్ రేట్ 25 లక్షలు ఉంటుంది కదా, 25 లక్షలు, 25 లక్షల రూపాయలు నా భూమి మీద ఇస్తాను, నా భూమి 1,50,00,000 పడుతుందని చెప్పి మా మీద కట్టి కోర్టులో పడేసాడు. వెంటనే కోర్టు మళ్ళీ ఒక ఆర్డర్ ఇచ్చింది, మీరు రైతుల భూమి డైరెక్ట్ గా తీసుకోవడానికి లేదు, రైతు ఒప్పుకుంటేనే మీ భూమి తీసుకోవాలని చెప్పి మళ్ళీ కోర్టు నుంచి ఇంకో ఆర్డర్ వచ్చింది. మామూలుగా అంతకుముందు చంద్రబాబు నాయుడు అయితే ఇలాంటి కోర్టు ఆర్డర్లు చూపించి మేము ఇద్దాం అనుకుంటాం, కానీ ప్రభుత్వంగా కోర్టు నుంచి ఇలా ఆర్డర్లు ఉన్నాయి కాబట్టి మేము చేయలేమని చెప్పి మళ్ళీ మాట తప్పేసే కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేశాడు. కానీ జగన్మోహన్ గారు ఆ పని చేయలేదు. నా ఆడపడుచున్న మాట ఇచ్చాను, తప్పనిసరిగా వారు పుట్టింటి వాళ్ళు వారికి ఏమి ఇచ్చారో నాకు తెలియదు, కానీ నేనైతే ఒక ఆస్తి వాళ్ళకి ఇస్తాను, తప్పనిసరిగా వారికి ఒక 7 నుంచి 8 లక్షలు విలువ కలిగేటువంటి సైట్ ఇచ్చి ఇల్లు కట్టిస్తే జీవితకాలం వారికి అండగా దండగా ఉంటుంది అనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి రైతు సోదరుల్ని ఎవరైతే మరి రైతులు బతిమాలం, నేను కూడా వెళ్ళాను కొంతమంది ఇంటికి, ఏమన్నా బాబు మీ భూమి ఇవ్వండి, పోనీ కాలనీ మీ పేరు అడుగుతాను అడిగాను, పేరు నాకేమవుతుంది డబ్బులు ఏమంటే ఇవ్వండి అని చెప్పాడు. ఎంత అయ్యారని అడిగితే ₹1 కోటి తక్కువ మాట్లాడట్లేదు, వాళ్ళు అసలు మర్చిపోయారు జనం. అసలు రైతులందరూ లక్ష రేటు విషయం మర్చిపోయారు. నీ భూమి రేట్ ఎంతంటే లక్ష కోటి చెప్తున్నారు. ₹1 కోటి పెట్టి మరి ప్రభుత్వం కూడా తీసుకోలేదు, 25 లక్షలు 30 లక్షలు తప్ప. కానీ జగన్మోహన్ గారు ప్రత్యేక చట్టం తీసుకొచ్చి కనీసం ఒక 58 లక్షలు ఈ జిల్లాలోనే ఎక్కువ రేట్లు మన నియోజకవర్గంలో ఉన్నాయి. నేను వెళ్ళి బతిమాలితే 58 లక్షల నుంచి రూపాయి ఇవ్వనమని చెప్పారు. ఆ రకంగా 58 లక్షలకి ఒకరిద్దరు దాటంగా రామరాజు గారు లాంటి వాళ్ళు ఆళ్ళ భూములు టీ కూడా ఉన్నాయి. అంచేత అలాంటి వాళ్ళు బతిమాలి బాబు ఇవ్వండి, 10 మంది ఇల్లు కట్టుకుంటారు పుణ్యమండి బాబు మీకు అని చెప్పంటే కొంతమంది మాట విన్నారు. ఆ రకంగానే ఈ భూములు తీసుకుని ఈ రోజున మీకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. కంప్యూటర్లు వచ్చేది తప్ప ఎక్కువ అధికారులు కానీ ఎంఆర్ఓ గారు కానీ మేము కానీ ఏమీ చేయగలిగే పరిస్థితి ఉండదు. అంచేత నిజంగా అర్హత కలిగిన వాళ్ళు మీ ఇంట్లోనే బిడ్డలు ఎవరికి ఇద్దరు పెళ్ళిళ్ళు అయినాయి, ముగ్గురు ఉన్నారు, ఇబ్బంది పడుతున్నారు, పోలీసు ఇద్దరు కొడుకుల్లో ఒకడికన్నా ఇస్తే బాగుంటుంది అనేటువంటిది వాళ్ళకి వాళ్ళ ఆధార్ కార్డు కొత్తగా వస్తుంది కనుక ఆధార్ నెంబర్ అది ఇస్తే మళ్ళీ ఈ ఎలక్షన్ అయిన తర్వాత కూడా మళ్ళీ అందరికీ మరి ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. ఇక ఆఖరిగా చెప్పే మాట, మరి ఏదైతే ఇచ్చిన ప్రతి ఒక్క స్థలం ఇవాళ 10 నుంచి 10 లక్షల రూపాయలు విలువైన స్థలాలు ఇస్తూ ఉన్నాం. ఇందాక నేను చెప్పాను మీకు ఏదైతే మరి పంచాయతీలో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీకు అమ్ముకునే హక్కు వస్తుందని, దయించి మళ్ళీ వాటిలో కూడా మళ్ళీ తాళం పెట్టేయద్దని చెప్పి కోరుతున్నాను.
ఇంకా చెప్పాడు కదా అని చెప్పి వెంటనే రేపే దుకాణం నువ్వు కొనేసుకొని చెప్పి ఇచ్చేస్తే ఏదో 10 రూపాయల వడ్డీకి మీరు నాశనం అయిపోతారు. ఎందుకు చెప్తున్నారంటే మీకే అనిపిస్తుంది, అవే చెప్పాడు చిలక చెప్పినట్టు చెప్పాడు, నేను వినలేదు, ఏదో చిన్న అవసరం కోసం మేము పెట్టాం, ఈ ఆలోచన 10 రూపాయల వడ్డీ లేదు, మొత్తం సైట్ డ్రాయింగ్ చేసుకున్నటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. చాలా మంది కనిపిస్తున్నారు నాకు. ఏమంటే అప్పుడు మీరు మంచి పనే చేశారు, మాకు ఇంటి స్థలం ఇచ్చారు, నేనే కంగారు పడి ఎవరికో ఇచ్చానండి, ఇవాళ వెనక్కి తీసుకోలేకపోయాను. ఇవాళ రావులపాలెం ఎప్పుడైనా వెళ్తే చూడండి, మా సోమరెడ్డి కాలనీ, మా నాన్నగారి కాలనీ పేరు మీద పెట్టాను. మొత్తం ఇవాళ సెంటు 10 లక్షలు ఉంది అక్కడ. చాలా మంది కిందేమో కట్టి షాప్ ఇచ్చి షాప్ కట్టేశారు, షాప్కి అతికిచ్చారు, పైన మిల్లు కట్టేసుకున్నారు. అదేదో మినీ బొంబాయిలో ఉంది వాళ్ళు చూస్తుంటే.